హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొదటి అధ్యాయంలో 11, 12వ శ్లోకాలు చదువుదాం. 11వ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. దీనికి అర్థం ఏంటంటే, Bhishma మహాపరాక్రమవంతుడు, తనను తాను రక్షించుకోగలడు అని Duryodhana కి తెలుసు. మరెందుకు Bhishma ని రక్షించండి అని చెప్పాడు? ద్రుపదుని కుమారుడు శిఖండి మొదట స్త్రీగా జన్మించిన తరువాత పురుషుడిగా మారడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. స్త్రీలతో యుద్ధం చేయనని మొట్టమొదటి Bhishma Duryodhana కి చెప్పాడు. అందుచేత శిఖండి Bhishma పై దాడి చేయడానికి అవకాశం ఉంది కదా. ఈ కారణం చేత Duryodhana అందరినీ జాగ్రత్తగా ఉండమన్నాడు. శిఖండి నుండి Bhishma ని రక్షించడమే తమ ముందున్న కర్తవ్యమని. ఈ విధంగా Duryodhana గురించి ధృతరాష్ట్రునికి వివరించిన సంజయుడు యుద్ధరంగంలో జరిగిన మిగిలిన సంఘటన గురించి ఏమని చెప్తున్నాడో చూద్దాం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. కురువృద్ధుడు పరాక్రమవంతుడు అయిన Bhishma పితామహుడు Duryodhana కి యుద్ధంలో ఉత్సాహం కలిగినట్లు పెద్దగా సింహనాదం చేసి శంఖం పూరించాడు. Duryodhana శత్రు సైన్యాలను చూసి కొంచెం భయపడినట్లు Bhishma భావించి అతనికి సంతోషాన్ని, ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని కలిగించడానికి Bhishma తన శంఖాన్ని గట్టిగా పూరించాడు. ఈ శ్లోకంలో Bhishma ని కురువృద్ధుడు అని సంజయుడు సంబోధించాడు. నిజానికి కురువంశంలో Bhishma కంటే పెద్దవాడు బాహ్లీకుడు. మిగతా వారందరూ Bhishma డి కన్నా చిన్నవారే. ఇరు వర్గాలకు కూడా Bhishma పూజ్యుడు. అందుచేత ఈ విధంగా సంబోధించి ఉండొచ్చు. మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.